జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాశులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూ చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్ ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును,
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును, అవును.
ఈ భా నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీన్ని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని. అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, మా అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
ముస్లిం అయినా ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీ బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారనమాట.
అవును. ఫాలో అవుతుంటారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్.
అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తుంది. అవును. హ్మ్.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకి చాలా మంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. పొజిషన్‌లో ఉన్నాము. అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే. హ్మ్.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట.
హ్మ్.
మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
ఆ! పుట్టారు. అవును. అవును. అవునవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు మనకి మనం ఎందుకు అట్లా అవ్వ అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అని ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ మొత్తం.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే నా ఫిఫ్త్ టు నైన్త్కి వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే తా మనవాళ్ళు మనవ వీళ్ళంతా కూడా మనకి ఈ నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
హ్మ్. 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 మునిముని మనవరాళ్ళు. అవును. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది.
హ్మ్.
మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి, ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట.
సఫర్ అవుతున్నాను. అవును.
వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షడ్బల కాన్సెప్ట్ ఉంటుంది, కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
హ్మ్. ఉందా?
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును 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 అవును.
ఇక్కడ ఏ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే గనక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకున్న టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
పిలిచిన సెలెక్ట్ అవ్వరు. అవును అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికి కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. Simha Rasi వాళ్ళకి, simha లగ్నం వాళ్ళకి భాగ్యాధిపతి కుజుడు అవుతారనమాట.
ఓకే.
కుజుడు భాగ్యస్థానంలో ఉన్న లేదా లగ్నంలో ఉంటే గనక కొద్దిగా రాయల్గా ఉంటుంది. And at the same time కొద్దిగా ఉక్రోషం ఎక్కువ వస్తూ పరిస్థితి కనిపిస్తుంటుంది.
okay. ఓకే.
ఎందుకంటే Simha Rasi ఒక అగ్నితత్వ రాశి, అందులో ఈ కుజుడు అగ్నితత్వ గ్రహం కాబట్టి ఈ రెండు కలయిక వల్ల వీళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువ ఉండడము, ఎవరు ఎదురొచ్చినా సరే నేను హ్యాండిల్ చేసుకుంటాను అనే ఒక ధైర్యం ఉండడము, ఒక will power ఉండడం ఉండడము, మిలిటరీ అలాంటి వాటిల్లోకి వెళ్ళడము, డిఫెన్స్లోకి, లేదా మనకి సర్జన్స్ కూడా అవ్వడానికి మంచి పాసిబిలిటీస్ ఉంటుంది.
అవును అవును. ఓకే. చేసుకోగలను. అవును. ఓకే. ఓకే.
అంటే మళ్ళీ వేరే కాంబినేషన్స్ కూడా చూసుకోవాలి మనము.
చూసుకోవాలి. అవును.
అండ్ ఇక్కడ చతుర్థ స్థానంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే స్వక్షేత్రం అవుతుంది కుజుడికి, వృశ్చిక రాశి.
ఓకే.
సో అక్కడ కూడా భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో అంటే వీళ్ళకి గృహ వాతావరణానికి సంబంధించి మంచి లక్ ఫ్యాక్టర్ కలిగి రావడము, మదర్ అంటే తల్లి వీళ్ళకి చాలా మట్టుకు అదృష్టంగా తల్లితోటి ఉండడము, వీళ్ళకి కనెక్టివిటీ అనేది ఎక్కువ ఉండడము, ఎక్కువ స్థిరాస్తులు ఉండే పరిస్థితి గోచరించడము, భూమి పైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేయడము.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక్కడ కుజుడు భూమికి కారకుడని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి అలాంటి భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే మల్టిపుల్ అసెట్స్ కొనుక్కోవడానికి కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీ కనిపిస్తూ ఉంటుంది.
అవును.
అదే భాగ్యాధిపతి పంచమంలోకి వెళ్ళింది అనుకోండి ధనుసు రాశిలోకి, అక్కడ కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే ఒక ధర్మ త్రికోణాధిపతి వెళ్ళి ఇంకొక ధర్మ త్రికోణంలో ఉంటే అది మంచి, అంటే వీళ్ళకి ఒక ఎథిక్స్ ఉండడము, వాల్యూస్ ఉండడము, కాకపోతే కొద్దిగా గర్వం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఈ కుజుడు Simha Rasi లో ఉన్న ధనుసు రాశిలో ఉన్న జన్మజాతకంలో కొద్దిగా గర్వం అనేది ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
అది కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే నేను చెప్పిందే కరెక్ట్ అనే ఒక వ్యతిరేక ధోరణిలోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కొద్దిగా కంట్రోలింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, కానీ ఎక్స్ట్రీమ్గా ప్యాషనేట్ ఉంటారనమాట.
ఓకే.
అంటే అనుకున్న పని నేను చేయాలి అనే ఒక మానసికంగా దృఢంగా ఉండే పరిస్థితి కూడా మనకి ఈ కుజుడి భాగ్యాధిపతి వల్ల మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఇదే కుజుడు కనుక కేతుతో కలిసి ఉంటే కనుక కొద్దిగా తమ్ మన బ్రదర్స్ తోటి, అంటే ఈ జాతకానికి ఎవరైతే ఉంటారో బ్రదర్స్ ఉంటారో వాళ్ళతో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే.
భూ విక్రయాలు చేసేటప్పుడు కూడా కొద్దిపాటిగా భాగ్యం సపోర్ట్ చేయకుండా ఉంటూ ఉంటుందన్నమాట.
హ్మ్.
అండ్ కేతుతో కలిసి కుజుడు ఎప్పుడైతే ఉంటారో వీళ్ళకి కోపం ఎక్కువ వస్తూ ఉన్నా కూడా అది బయటికి ఎక్స్పోజ్ చేయలేక లోపల సైలెంట్గా బిల్డప్ చేసేసుకొని ఉండి ఒక్కసారి ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట.
చేయకూడదు. హ్మ్. సైలెంట్‌గా ఉంటారు. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇదే కుజుడు కనుక రాహుతో కలిసి ఉన్నారనుకోండి, షష్ట అష్ట వ్యయాలలో కనుక ఈ కాంబినేషన్ కనుక పడినా, లేకపోతే చతుర్థంలో వృశ్చిక రాశి అవుతుంది సింహలగ్నానికి Simha Rasi కి, అలాంటి కాంబినేషన్లో ఉన్నా కూడా కొద్దిగా మనకి సర్పదోషం లాగా కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఎందుకంటే రాహుని మనం సర్పగ్రహంగా చూస్తాం కాబట్టి ఈ కుజుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి పిల్లలు పుట్టడంలో కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము, సర్పదోషాల వల్ల భాగ్యవృద్ధి జరగకపోవడము, మన పూర్వీకుల నుంచి ఏదైతే మనకి ఆస్తులు వచ్చేవి ఉంటాయో Simha Rasi సింహలగ్నం వాళ్ళకి ఒకవేళ కుజుడు రాహు కలిసి గనక భాగ్యస్థానంలో ఉన్న, అష్టమంలో ఉన్న, షష్ఠ స్థానంలో ఉన్న, వ్యయంలో ఉన్న కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. పోవడము. హ్మ్. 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 వారికి. ఓకే. ఓకే.
అండ్ కొన్ని పాసిబిలిటీస్లో మనకేం కనిపిస్తుంది అంటే ఇండివిజువల్ జన్మ జాతకంలో ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు వీళ్ళు ఉండే పరిసరాలలో దగ్గరలో పాము పుట్టలు ఉండడము ఇలాంటివి కూడా ఉంటాయి.
ఓకే. హ్మ్.
లేదా సర్పదేవతకి సంబంధించి వీళ్ళ పూర్వీకులు ఏవైనా గుళ్ళు కట్టించిన వాళ్ళు కూడా అయి ఉండే పరిస్థితి మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
ఒకవేళ ఇదే కుజుడు గురువుతో కలిసి ఉంటే గనక చాలా బెటర్ రిజల్ట్స్ ఇస్తాడు. ఎందుకంటే ఒక ధర్మ త్రికోణాధిపతి అయ్యి భాగ్యాధిపతి అయ్యి ఇంకొక ధర్మ త్రికోణాధిపతితో కలిసి ఉండడము అది మన Simha Rasi లో అవ్వచ్చు, లేకపోతే ధనస్సులో అవ్వచ్చు, లేదా మేషంలో అయినా కూడా ఒక రకమైన రాజసం ఉట్టిపడడము, అనుకున్న పని వీళ్ళు ఈజీగా చేయడము, అండ్ గురువు మాటని చాలా ఇదిగా ఫాలో అవ్వడం, అంటే ఒక పాజిటివ్ వేలో గైడెన్స్ తీసుకొని ఫాలో అవ్వడము, దానివల్ల వీళ్ళకి ఎక్కువ వృద్ధి చెందడం.
హ్మ్. ఓకే. ఓకే. తీసుకోవడం. హ్మ్.
మనకి for example Queen Elizabeth chart మనం చూసుకుంటే కనుక ఆవిడకు కూడా గురువు అండ్ కుజుడు కలిసి ఉంటుందన్నమాట.
అవును.
గురుమంగళ యోగం అంటూ ఉంటారనమాట.
ఓకే.
అంటే గురుమంగళ యోగం గురించి మనం చూసుకుంటే క్వీన్ ఎలిజబెత్ చార్ట్లో కూడా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ ఏం చేస్తుందంటే బేసికల్గా వీళ్ళకి ఎక్కడ లేని అదృష్టం రావడము, ఒక పవర్ స్టేటస్, ఒక రాయల్ స్టేటస్ తీసుకురావడము, వీళ్ళకంటూ ఒక సొసైటీలో ఒక వాల్యూ ఉండడము, ఒక లీడర్షిప్ లాగా చూడడము, ఒక లీడర్ రోల్ లాగా తీసుకోవడము, రోల్ మోడల్ లాగా కన్సిడర్ చేయడం అనేది మనకి కాంబినేషన్ భాగ్యాధిపతి పంచమాధిపతి కలిస్తే Simha Rasi లగ్నం వాళ్ళకి ఇలాంటి కాంబినేషన్స్ ఉండే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సింహలగ్నం వాళ్ళకి, Simha Rasi వాళ్ళకి కుజుడు కనుక ఒకవేళ బ్యాడ్ అఫ్లిక్షన్లో ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉంటే కనుక వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము రెగ్యులర్గా మంగళవారం రోజు, వీలైతే హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక మంగళవారం రోజు ఉపవాసం ఉండడము, స్వామివారి పేరున అభిషేకము అర్చనలు చేయించుకోవడము, దగ్గరలో ఉన్న పాము పుట్టలు ఏవైనా ఉంటే కనుక మంగళవారం రోజు పుట్టకు పాలు పోయడము, దీనివల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళకి మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలా కాకుండా హనుమాన్ చాలీసా చదువుకోవడము, ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గరలో లేదు అని అనుకున్న వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుకొని ఆంజనేయ స్వామికి కూడా వాళ్ళు వడమాల చేయించుకొని పూజ చేయించుకోవడము, లేకపోతే ఆకు పూజతో పూజ చేయించుకున్నా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. హ్మ్.
అలాగే మీ తోబుట్టువులతో వీలైనంత మట్టుకు సఖ్యతగా ఉండి వాళ్ళతో గొడవ పడకుండా ఉన్నంత మట్టుకు మీకు కుజుడు మంచి యోగాన్ని ఇచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి.